తక్కువలో మనకు అందుబాటులో మనకి రా మెటీరియల్ తీసుకోగలిగితే మనకు అంత ప్రాఫిట్ అనేది బాగా వస్తుంది. చిన్నగా ఉంటుంది, ఫోర్ ఇంచెస్ కన్నా ఎక్కువ పెరగదు, సన్నగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. రసాయనిక ఎరువులతో పండించిన పంటగాను ఇది ఈ పంటకి ఎంత డిఫరెంట్గా ఉంటుందని.
Sagu Nestham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లాలోని సాహెబ్ నగర్లో వర్మి కంపోస్ట్ తయారు చేస్తున్న సుబ్బారెడ్డి గారిని కలవబోతున్నాం. ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రాధాన్యం పెరుగుతున్న ఈ కాలంలో రసాయనాలు లేకుండా పంటలు పండించడానికి సహజ ఎరువుల వాడకం చాలా ముఖ్యం. ఈ సహజ ఎరువుల్లో అత్యంత ముఖ్యమైనది వెర్మీ కంపోస్ట్. వెర్మీ కంపోస్ట్ లేదా మాన్యూర్ అనేది వానపాముల ద్వారా సేంద్రియ పదార్థం విచ్ఛిన్నం కావడం వల్ల వచ్చే తుది ఉత్పత్తి. పంటలకు పుష్కలమైన పోషకాలను అందించే ఈ ఎరువును సుబ్బారెడ్డి గారు గత ఇరవై ఏడేళ్ల నుంచి తయారు చేసి రైతులకు అందిస్తున్నారు. ఈయన కేవలం పెండతో మాత్రమే తయారు చేస్తూ ఈ వర్మి కంపోస్ట్ తయారీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ రోజు మనం ఆయన ఫామ్కి వచ్చి వర్మి కంపోస్ట్ తయారీ విధానం, దాని ప్రయోజనాలు మరియు మార్కెటింగ్ గురించి ఆయన అనుభవాలు తెలుసుకోబోతున్నాం. పంటలు పండించడంలో రసాయనిక ఎరువుల వాడకం పెరగడం వల్ల నేల సారవంతాన్ని కోల్పోతుంది. అదే వర్మి కంపోస్ట్ వాడడం వల్ల నేల సారవంతం అవుతుంది. వర్మి కంపోస్ట్ ఉపయోగించి పండించిన పంటలో అధిక దిగుబడిని పొంది రైతులు లాభాలు పొందవచ్చు. ఈ ఎరువును తక్కువ ఖర్చుతో సొంతంగా తయారు చేసుకోగలిగేలా రైతులలో అవగాహన పెరగాలని సుబ్బారెడ్డి గారు అంటున్నారు. అంతేకాకుండా ఈ వర్మి కంపోస్ట్ వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి ఎర్త్వామ్ సీడ్ను సప్లై చేసి వారికి కావలసిన సూచనలను తెలియజేసి సహాయం చేస్తానని అంటున్నారు. మరి ఈ ఎరువును గురించిన పూర్తి సమాచారాన్ని మరియు సుబ్బారెడ్డి గారి యొక్క అనుభవాలను గురించి ఆయన మాటల్లోనే విందాం. నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది సాగు నేస్తం ఛానల్. ఈ రోజు మనం రంగారెడ్డి జిల్లా హయాత్ నగర్ మండలం సాహెబ్ నగర్ లో శ్రీనివాస బయోఫర్టి వర్మి కంపోస్ట్ దగ్గర ఉన్నాం. వర్మి కంపోస్ట్ నడిపించేవారు సుబ్బారెడ్డి గారు. నమస్తే సుబ్బారెడ్డి గారు.
నమస్తే అండి.
సార్ సుబ్బారెడ్డి గారు, మీరు ఈ వర్మి కంపోస్ట్ అనేది ఎందుకు ఎంచుకున్నారు, ఎప్పుడు ఎంచుకున్నారు?
ఇది ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశారండి. నాకన్నా ముందు మా గురువుగారు, మా మామయ్య గారు ఉండేవారు. ఆయన వెటనరీ డాక్టర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ సైడ్ బిజినెస్గా ఈ వర్మీ కంపోస్ట్ అనేది చిన్న బెడ్లో వేసుకుని చింతలగుంటలో ఒక మూడు బెడ్లో స్టార్టింగ్ చేశారనమాట. దాన్ని క్రమేపీ పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక నెల రోజుల్లో వంద టన్నులు ప్రొడక్షన్ తీసే వరకు కూడా యూనిట్ని పెద్దగా చేసుకుంటూ వెళ్ళాం. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా బయట రాష్ట్రాలకు కూడా సప్లై చేస్తూ ఉండేవాళ్ళం. ఇట్లా కొత్తగా యూనిట్ పెట్టుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకి కూడా వీటికి కావాల్సిన సీడు అవన్నీ కూడా మేమే సప్లై చేసేవాళ్ళం, ఎర్త్వామ్స్ను కూడా. ఈ రకంగా క్రమేపీ పెరుగుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ అట్లా.
స్టార్టింగ్ మీరు ఇరవై ఏడు ఏళ్ళ క్రితం స్టార్ట్ చేసుకున్నారు అన్నారు కదా చింతలకుంటలో. అప్పుడు అంటే కస్టమర్ బేస్ ఎట్లా స్టార్ట్ అయింది మీకు?
ఇదేంటంటే వర్మీ కంపోస్ట్ అప్పట్లో అందరికీ తెలియదు. వచ్చిన రైతులకి ఏంటంటే ఫస్ట్ చూడంగానే ఒక రైతులు వచ్చిన తర్వాత నా దగ్గర ఏంటంటే పేడ అనేది ఆరబెట్టి ఉంటుంది. రైతు వచ్చినప్పుడు ఫస్ట్ అతను ఏం చేస్తాడంటే, మీరు ఈ పేడని ఎండబెట్టి పొడిని చేసి నాకు అమ్ముతున్నారు, నా దగ్గర చాలా ఉంది, నేను ఇక్కడికి వచ్చి మీ దగ్గర నుంచి కొనుగోలు కొనుగోలు చేయాల్సిన పని ఏంటి అన్నట్టుగా ఫీల్ అవుతాడు.
ఓకే.
రైతుగా దీని గురించి వివరంగా తెలియదు కాబట్టి అతను తీసుకొచ్చి ఈ ఎర్త్వామ్ అనేది దీంట్లో ఆ పేడలో వేసి మనం దాన్ని ప్రాసెస్ చేసి టూ మంత్స్ అయిన తర్వాత దాని నుంచి వచ్చే వ్యర్థ పదార్థం మనకు వర్మీ కంపోస్టు, దాంట్లో కొన్ని వాల్యూస్ పెరుగుతాయి, దీనివల్ల మనకు మొక్కకు కావాల్సిన పోషక విలువలు అన్నీ అందుతాయి అని చెప్పి రైతుకు చెప్పడమే కాకుండా ప్రాక్టికల్గా చేయించి తన పొలం ఒక ఎకరం పొలంలో ఏదైనా ఒక క్రాప్ వేస్తే ఒక పావు ఎకరం మాత్రమే వేయించేవాళ్ళం. దీనికి దానికి కంపేర్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ నువ్వు రమ్మని చెప్పేసేవాళ్ళం. ఆటోమేటిక్గా ఆ రిజల్ట్ చూసి వాళ్ళే వచ్చేవాళ్ళు. అట్లా మార్కెటింగ్ అయిందండి.
అట్లా మార్కెటింగ్ అయింది అంటున్నారు. సార్, మీరు సప్లై విషయానికి వస్తే ఇప్పుడు చింతలకుంట నుంచి వనస్థలిపురం ఎప్పుడు మీరు మూవ్ అయిందండి?
అది ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లోనే అక్కడ నుంచి వన్ ఇయర్ ఫస్ట్ స్టార్టింగ్ మేము మిలిటరీ వాళ్ళ దగ్గర నుంచి ఎర్త్వామ్స్ అనేది తీసుకొచ్చుకున్నాము. ఐసీనియా ప్రోటిడా అని చెప్పి ఒక ఎర్త్వామ్ తీసుకొచ్చుకున్నాము. వన్ ఇయర్ అయ్యేసరికి ఏమైందంటే మనకు కావాల్సిన వాటికన్నా కూడా విపరీతంగా జనరేషన్ పెరుగుతాయి అనమాట. అది ఆ ఎర్త్వామ్స్ అని ఐసీనియా ప్రోటిడా
ఏ ఎత్తు బొమ్మ అండి? ఐసీనియా ప్రోటీడా. ఓకే.
చిన్నగా ఉంటుంది, ఫోర్ ఇంచెస్ కన్నా ఎక్కువ పెరగదు, సన్నగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. దాన్ని వ్యర్థ పదార్థం వచ్చేటప్పటికి కొద్దిగా మెత్తగా పౌడర్ లాగా వస్తుంది. అది మనకి ఈ వాతావరణానికి బాగానే సెట్ అయింది.
ఫస్ట్ టైం ఒకసారి మీరు కొనుక్కొస్తారు అంతే కదా, తర్వాత తీసుకొచ్చేది ఏముండదు.
అవును అవునండి, ఒకేసారి మనం తీసుకొస్తాము. అది తీసుకొచ్చిన తర్వాత అవే గుడ్లు పెడతా ఉంటాయి, అవే పిల్లలు అవుతూ ఉంటాయి, మన దగ్గర నుంచి అవే పెరుగుతూ ఉంటాయి. దీంట్లో చిన్న ఎర్త్వామ్ కాకుండా పెద్ద ఎర్త్వామ్ ఒకటి ఉంది, దాన్ని కూడా తీసుకొచ్చి మేము దీంట్లో మిక్సింగ్ చేసాము. దాని పేరు వచ్చేటప్పటికి ఇజూనే ఇండికా. ఇజూనే ఇండికా అనేసి ఆ ఎర్త్వామ్ ఏంటంటే సిక్స్ ఇంచెస్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ వరకు కూడా పెరిగిద్దండి. అది కొంచెం పెద్దగా ఉంటుంది. అది ఏంటంటే కొంచెం స్పీడ్గా తింటూ ఉంటుంది. దాన్ని డంగు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మన గ్రాన్యూల్ గ్రాన్యూల్గా వస్తుంది అనమాట.
ఓకే.
దీంట్లో ఏంటంటే ప్లాస్టిక్, రబ్బరు, ఇనుము, గాజు ఇటువంటివి అనేది ఉండకూడదండి. మిగతావన్నీ కూడా ఏది వేసినా కానీ తినేస్తుంది అన్నట్టు.
సో ఆకులు ఎట్లాంటివి ఏమైనా కానీ కూడా అవి మన మాన్యూర్ లాగా ప్రిపేర్.
వాటిని కూడా ఏంటంటే మనం ప్రాసెస్ చేసుకోవాలి, వాటిని కూడా డీకంపోజ్ చేసుకోవాలి.
ఓకే ఓకే
బయట ఒక లేయర్ గడ్డి, ఒక లేయర్ పేడ, అట్లా మనం అటువంటి ఆకులు, అల్లం అటువంటి అన్నీ కూడా మనం బయట డంప్ చేసుకోవాలి. అది చీకిపోయిన తర్వాత లోపల వేసుకోవాలి.
ఓకే
ఆ దాని నుంచి ఒక ప్రతి ఇరవై ఒక్క రోజుకు అట్లాగా వాటి గుడ్లు వచ్చేవి. ఆ గుడ్డు నుంచి ఒక్కొక్క గుడ్డు నుంచి రెండు నుంచి మూడు పిల్లల వరకు కూడా ఉత్పత్తి అనేది పెరుగుతూ ఉండేది.
ఓకే
దాని లైఫ్ వచ్చేపాటికి టూ ఇయర్స్. దాని టైం అయిపోయిన తర్వాత దానిలో అవే చనిపోతూ ఉండేవి, ఆ ఉత్పత్తి అనేది పెరుగుతూ ఉండేది. అట్లా మనం బెడ్లో మినిమం ఏంటంటే ఒక క్వాంటిటీ దానికి ఒక లెక్క ఉంటుంది అనమాట. ఒక చదరపు అడుగుకి వచ్చేటప్పటికి మినిమం ఒక వెయ్యి ఎర్త్వామ్స్ వదలాలి. అట్లా మనం ఆ లెక్క ప్రకారం వేసేసుకున్న తర్వాత మన దాంట్లో ఉత్పత్తి ఎక్కువైన తర్వాత మనం దాంట్లోంచి తీసి మళ్ళా బయట అమ్ముకోవచ్చు, లేదంటే మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు వేరే బెడ్లోకి.
ఓకే ఓకే ఇనిషియల్ ఎన్ని బెడ్స్తో స్టార్ట్ అయిందండి?
ఫస్ట్ స్టార్టింగ్ మూడు బెడ్లతో తయారు చేసామండి. చిన్న తాటికమ్మలతో చిన్న పాకలాగా వేసుకుని పందిరిలాగా దాని కింద వేసి స్టార్ట్ చేసాం. ఆ తర్వాత పాత పౌల్ట్రీ షెడ్లు రెంట్కి తీసుకున్నామండి, లీజ్కి తీసుకుని దాంట్లో బెడ్స్ వేసుకుని అట్లా కన్వర్ట్ చేసుకుంటూ అట్లా ఆ రకంగా పెంచుకుంటూ వచ్చాం.
ఓకే. రా మెటీరియల్కి వస్తే పేడ కాకుండా ఇంకేమైనా కలుపుతారా?
రా మెటీరియల్కి వచ్చేటప్పటికి ఏంటంటే దీంట్లో సెవెంటీ పర్సెంట్ అగ్రికల్చర్ వేస్ట్ వాడుకోవచ్చు.
థర్టీ పర్సెంట్ పేడతో తయారు చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఏంటంటే మేము హైదరాబాద్ వనస్థలిపురం ఏరియాలో మనకి ఏంటంటే అగ్రికల్చర్ అనేది పెద్దగా మనకు అందుబాటులో లేదు కాబట్టి మేము మొత్తం కంప్లీట్ పేడతోనే తయారు చేస్తాం, అలవాటు పడ్డాం. కానీ ఒక సెవెంటీ పర్సెంట్ అగ్రికల్చర్ వేస్ట్ కనుక ప్రతి రైతు పొలంలో తన పొలంలో వచ్చే వేస్టేజ్ని కూడా కన్వర్ట్ చేసుకుని చేసుకోవచ్చు. దానికి ఒక వచ్చే ప్రాసెస్ ఏంటంటే ఒక లేయర్ గడ్డి, ఒక లేయర్ పేడ, ఒక లేయర్ గడ్డి, ఒక లేయర్ పేడ, అట్లా ఆ విధంగా డంప్ చేసుకున్న తర్వాత ఒక ఫార్టీ డేస్ అయ్యేసరికి, సిక్స్టీ డేస్ అయ్యేసరికి ఏమైందంటే అదంతా డీకంపోజర్గా తయారవుతుంది. దాన్ని తీసుకొచ్చేసి బెడ్లో వేసుకోవాలి. కొంతమంది తెలియక ఏం చేస్తున్నారంటే బెడ్లోనే ఆ ప్రాసెస్ చేస్తున్నారు. ఆ ఆ బెడ్లోనే ఆ ప్రాసెస్ చేయడం వల్ల ఏమైందంటే అది డీకంపోస్ట్ అయ్యే స్టేజ్లో హీట్ అనేది జనరేటర్ అవుతుంది.
ఓకే
ఆ టెంపరేచర్ రేజ్ అయినప్పుడు ఎర్త్వామ్ అనేది చనిపోతూ ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది బయట చేసుకోవాలి. తెలియక ఏం చేస్తున్నారంటే కొంతమంది బెడ్లోనే చేస్తున్నారు ఆ ప్రాసెస్.
ఓకే సార్, ఇది ప్రాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తయారీ విధానం.
అవునండి.
ఈ తయారీ విధానానికి కావాల్సినది ఏంటంటే ఫస్ట్ రా మెటీరియల్ అండి. రా మెటీరియల్ వచ్చేటప్పటికి మనకి ఎంత తక్కువలో మనకు అందుబాటులో మనకి రా మెటీరియల్ తీసుకోగలిగితే మనకు అంత ప్రాఫిట్ అనేది బాగా వస్తుంది. ఇక మనకి ఇక్కడ కంప్లీట్గా అగ్రికల్చర్ వేస్ట్ మనం కలెక్ట్ చేయలేం కాబట్టి మాకు చీప్ అండ్ బెస్ట్లో పశువుల పేడ అనేది అందుబాటులో దొరుకుతుంది కాబట్టి దాన్నే మేము కంప్లీట్గా వాడేస్తున్నాము. ఆ పశువుల పేడని ఏంటంటే పచ్చిది వాడకూడదండి. దాన్ని ఒక ఫార్టీ డేస్ ఆరబెట్టాలి. దాంట్లో మిథిన్ గ్యాస్ అనేది ఉంటుంది. ఆ గ్యాస్ అంతా రిలీజ్ అయ్యి బయటకు పోయిన తర్వాత కొద్దిగా డీకంపోజ్ అయిన తర్వాత బెడ్లో వేసుకోవాల్సి వస్తుంది. ఆ ఫస్ట్ రా మెటీరియల్ మనకు కావాల్సింది. తర్వాత కొద్దిగా వాటర్ కావాల్సి వస్తుందండి. ఆ వాటర్ కావాల్సి వస్తుంది. మ్యాన్ పవర్తోనే చేసుకునేది, ఏదైనా మిషనరీ లాంటిది ఏం వాడకూడదు. టూల్స్ కూడా పెద్దగా ఏం వాడేది ఏమి ఉండదండి. తర్వాత మెయిన్గా కావాల్సింది ఏంటంటే షెడ్ అండి. షెడ్ కంపల్సరీగా ఉండాలి. ఈ ఎర్త్వామ్ ఏంటంటే ఎండకి వానకి రెండింటికి తట్టుకోగలిగేటట్టుగా మనం షెడ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఓపెన్లో చేయటం అనేది చాలా రాంగ్ పద్ధతి. అది కంపల్సరీ షెడ్ ఎంతో కొంత ఎంత బందోబస్తుగా కాకపోయినా కానీ కనీసం ఎండకి వర్షానికి కొద్దిగా తట్టుకునే విధంగా షెడ్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి.
తాటాకుల షెడ్ అయినా సరిపోతుంది.
చాలా మంచి క్లైమేట్ అండి అది. ఈ రోజుల్లో ఏంటంటే ఇక అవి చేసేవాళ్ళు అది వర్కర్స్ లేరు ఇప్పుడు.
ఓకే, లేయర్. ఓకే
అప్పట్లో మేము చేయించాము.
ఓకే, ఎందుకంటే టెంపరేచర్ బాగా కంట్రోల్ అవుతుంది కదా.
అవునండి.
ఇంకొకటి బెడ్ కింద ఏం సెట్ చేసుకోవాలండి? నార్మల్ నేలలే ఉంటుందా లేకపోతే మీరు ఏమన్నా ఫ్లోరింగ్ చేయిస్తారా?
బెడ్లు వచ్చేసరికి ఏమవుతుందంటే కొంతమంది కింద ఫ్లోరింగ్ చేయించేస్తాం, తొట్లు కట్టియటం ఇటువంటి కొన్ని కొన్ని పద్ధతులతో చేస్తూ ఉంటారు. కానీ ఆ తొట్లు కట్టడం కానివ్వండి, ఫ్లోరింగ్ చేయటం వల్ల కానివ్వండి, వీటి వల్ల ఏంటంటే కొన్ని అనర్థాలు ఉన్నాయి. బెడ్ కూడా ఎక్కువ సైజు పెద్ద పరిమాణంలో కూడా వేయకూడదండి. ఒక three feets two and half వెడల్పు, వన్ అండ్ హాఫ్ హైటు. మనం పొడవు అనేటప్పుడు మన కన్వీనియంట్ని బట్టి ఎంత పొడవైనా వేసుకోవచ్చు. ఆ రకంగా బెడ్ సైజ్ వేసుకోవాలి. బెడ్ వేసేటప్పుడు స్టార్టింగ్ ఏంటంటే కోకోపిట్ లాంటిది కానీ వరిగడ్డి కానివ్వండి, ఇట్లాంటి కొద్దిగా పదార్థం అనేది ఒక ఫోర్ ఇంచెస్ ఒక లేయర్ లాగా బెడ్ అడుగున వేసుకుని దాని మీద మనం ఆ చీకిపోయిన పేడ కనుక పైన వేసుకుని దాని మీద ఎర్త్వామ్స్ వదిలి డైలీ కొంచెం లైట్గా స్ప్రేగా వాటర్ వేసుకుంటూ ఉండాలి.
వాటర్.
వాటర్ ఎంతవరకు ఇవ్వాలంటే ఆ బెడ్లోంచి వాటర్ బయటికి రానంత వరకు ఇవ్వాలి.
ఓకే
ఈ విధంగా వన్ మంత్ వరకు ఇస్తామండి. వన్ మంత్ అయిన తర్వాత ఏం చేస్తామంటే బెడ్ని తిరగేపిస్తాం. అటు తిరగేపించిన తర్వాత ఏమవుతుందంటే పైన సగం లేయర్ వరకు ఎరువు తయారైపోతుంది. ఆ తయారైన లేయర్ అడుక్కుపోయి అడుగున కాని పదార్థం అనేది పైకి వస్తుంది.
ఓకే
ఆ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ ఇచ్చేసరికి ఆటోమేటిక్గా అడుగు అన్ని ఎర్త్వామ్స్ అన్ని పైకి వస్తాయి.
మళ్ళీ పైనుంచి తినుకుంటూ తినుకుంటూ కిందికి వెళ్ళిపోతాయి అనమాట. టూ మంత్స్ అయ్యేసరికి ఏమైందంటే బెడ్ అంతా కంప్లీట్గా తయారైపోతుంది.
ఓకే.
ఎరువంతా తయారైన తర్వాత ఏం చేస్తామంటే ఒక వన్ వీక్ ముందే వాటర్ ఆపేస్తాం. వాటర్ ఆపేయటం వల్ల ఏమవుతుందంటే ఆ మాయిశ్చర్ కోసం కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పైది డ్రై అయింది అయినట్టు లేయర్ లేయర్గా లేయర్ లేయర్గా కదిలించుకుంటూ ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం అట్లా తీసుకుంటూ కలెక్ట్ చేసుకుంటూ కుప్పలు చేసుకుని పక్కకు రిమూవ్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అట్లా లాస్ట్ బెడ్ అంతా కూడా ఒక ఫోర్ ఇంచెస్ అడుగు వరకు ఉండంగా వదిలిపెట్టేస్తాం.
సో ఎర్త్వార్మ్స్ ఏం తీయరు?
ఎర్త్వామ్స్ ఏం తీయమండి. ఏదైనా చేద్దామంటే దారి ఒకటి అర వస్తే రావడం, లేదంటే కనుక మాన్యూర్తో పాటు కలిపి ఏదైనా గుడ్లు వస్తే కనుక వస్తాయి ఎగ్స్ అనేవి, అంతవరకే. కానీ ఎర్త్వామ్స్ అనేది ఎక్కడన్నా ఒకటి అర దారి వస్తాయి అంతే. ఆ తీసిన దాన్ని పక్కన ఒక రూమ్లో స్టోర్ చేస్తాము. మనం సొంతంగా వాడుకోవడం కోసం అయితేనేమో డైరెక్ట్ వాడేసుకోవచ్చు అండి. అదే కనుక మార్కెట్ పర్పస్ కోసం అయితే కనుక దాన్ని సీయింగ్ చేస్తాం, జల్లెడ పెట్టేస్తాం.
ఓకే.
జల్లెడ పెట్టేసడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఏమైనా చెత్త చెదారం కాని పదార్థాలు ఏమైనా ఉంటే కనుక సపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇట్లా సపరేట్ అయిన తర్వాత కరెక్ట్ మాన్యూర్ని తీసుకొచ్చేసి మన కన్వెంట్ని బట్టి forty kgs packing, twenty kgs packing ఇట్లా ప్యాక్ చేసి రైతులకు అమ్మేస్తూ ఉంటాం.
స్టార్టింగ్ నుంచి అయిపోయేంత వరకు ఎన్ని రోజులు పడుతుందండి?
కంపల్సరీగా సిక్స్టీ డేస్ టైం పట్టిందండి. సిక్స్టీ డేస్ ఉంటేనే మనకి బెడ్ కంప్లీట్గా తయారవుతుంది. ఎర్త్వామ్స్ అనేది సరిపడా క్వాంటిటీ ఉండాలి ఫస్ట్ మెయిన్. ఆ క్వాంటిటీ కూడా ఏంటంటే అవి మొత్తం బెడ్ అంతా తినగలిగితే కనుక దాన్ని డంగు వచ్చేటప్పటికి మినిమం ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ మాయిశ్చర్ ఉండాలి, మిగతాది కాని పదార్థాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అట్లా ఉంటే ఏంటంటే కరెక్ట్ మాన్యూర్ అన్నట్టు. ఆ రేషియోలో ఉంటేనే వర్మీ కంపోస్ట్ ఒరిజినల్గా మనకి ఉన్నట్టుగా పరిగణన
ఓకే సార్, అది ఎర్త్వార్మ్ విషయానికి వస్తే అవి రీప్రొడక్షన్ అవన్నీ మీరు అన్నారు ఎగ్స్ కలెక్ట్ చేసుకుంటారు. సార్, అది ఎర్త్వార్మ్ విషయానికి వస్తే అవి రీప్రొడక్షన్ అవన్నీ మీరు అన్నారు ఎగ్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు కదా, అవి కలెక్ట్ చేసుకొని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మీరు దాంట్లో బెడ్లో?
పరిగణన అవి వాటిని కలెక్ట్ ఏం చేయమండి. అది సీజన్ బట్టి అవి మాన్యూర్లో ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఒక పీరియడ్లో ఆ ఎగ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అడుగున ఒక బెత్తిడి మందం ఇడిచిపెట్టేస్తా ఉన్నాం కదా, ఆ లేయర్లోనే ఉండేటట్టుగానే అట్లా ఉంటుంది.
ఓకే. అడుగున కోకోపీట్ ఉంటుంది అన్నారు,
కోకోపీట్ తినేస్తుందండి, అది చీకిపోతుంది.
అవునా?
ఒక వన్ ఇయర్ వరకు అడుగున సపోర్ట్ వాటికి. ఇదేంటంటే నాన్ బోరింగ్ టైప్.
ఓకే.
ఇవి మనకి వర్షాకాలంలో దొరికే ఎర్త్వామ్ లాంటిది కాదు ఇది.
ఆహాహా.
ఈ మనకి వర్షాకాలంలో బయట దొరికే ఎర్త్వామ్ ఏంటంటే అవి బోరింగ్ టైపు, భూమి లోపలికి వెళ్ళిపోతుంది.
అవును. అచ్చా.
నైంటీ పర్సెంట్ మట్టి తింటుంది, ఒక టెన్ పర్సెంట్ చీకిపోయిన పదార్థం తింటుంది.
ఓకే.
ఇవి ఏంటంటే నాన్ బోరింగ్ టైప్, ఇవి భూమి లోపలికి వెళ్ళలేదు, ఈ మనం వేసిన పదార్థాన్నే తింటది.
ఓకే. సో నేల మీదనే ఉంటుంది.
ఈ పై పైనే ఉంటుంది, మనం వేసిన చీకిపోయిన పదార్థాన్నే తీసుకుంటుంది. దానికి ఆహారం ఏమీ దొరకనప్పుడు ఆత్మరక్షణ కోసమే ఒక టెన్ పర్సెంట్ మట్టిని తిని బతికిద్ది.
ఈ వాతావరణ మార్పుల వల్ల ఏమన్నా మీరు చేంజెస్ గమనించారా? ఎర్త్వార్మ్ తినడం ఫాస్ట్ కానీ స్లో కానీ కావడం?
ఈ దీనికి కూడా సీజన్ అన్ సీజన్ అనేవి ఉంటాయి. కానీ మనకు ఒక వీటికి మంచి జనరేషన్ ఉత్పత్తి అయ్యే టైం ఏంటంటే చలికాలం మంచి టైం అనమాట. ఆ చలికాలం వాతావరణం చల్లగా ఉన్న టైంలో మంచిగా వీటి ఉత్పత్తి అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. చలికాలంలో కనిపించినంత రేషియోలో సమ్మర్లో కనిపించవు అనమాట.
సరే, ఈ వర్షాకాలము చలికాలము ఆ పెండ ఆరడానికి బాగా టైం పడుతుంది కదా, అట్లాంటప్పుడు మీకు ప్రొడక్షన్ స్లో అనేది అట్లా ఏముండదా?
అవునండి. ఫస్ట్ బ్యాచ్ వేసుకోగానే సిక్స్టీ డేస్ కంపల్సరీగా టైం ఉంటుంది కాబట్టి ఈ లోపు మనం పేటను తయారు చేసుకుంటాం, రెడీ చేసుకుంటాం కాబట్టి ఆ సిక్స్టీ డేస్లో మనకు ఆరిపోయిన వరకు ఆరిపోతుంది.
రెడీ చేసుకుంటారు.
వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే దాంట్లో ఉన్న మిథిన్ గ్యాస్ అనేది రిలీజ్ అవ్వటం కావాలి. అది పోయిన తర్వాత గ్యాస్ అంతా పోయిందంటే కనుక మనకి ఏ ప్రాబ్లం ఉండదు.
మీథేన్ మొత్తం వెళ్ళిపోవాలి. అంటే మొత్తం కంప్లీట్గా ఆరిపోవాలండి వేడ?
మొత్తం ఎండిపోవసరం లేదండి, దాంట్లో గ్యాస్ అనేది రిలీజ్ అయిపోతే చాలు, కొద్దిగా డీకంపోస్ట్ అయితే చాలు, దీన్ని తినేస్తుంది.
అచ్చా. ఆహాహా.
లైవ్ ఉన్నదాన్ని ఇది ఏది అంటుకోదండి, ఏదైనా సరే కొద్దిగా చీకిపోయిన పదార్థాన్ని తీసుకుంటుంది అనమాట.
బెడ్కి నిర్దిష్టమైన సైజులు లాంటిది ఏమైనా ఉంటాయండి?
కంపల్సరీగా అండి. బెడ్ సైజు ఏంటంటే వర్క్ చేసేటప్పుడు ఏంటంటే అటు ఒక మనిషి ఇటు ఒక మనిషి ఇద్దరు కలిసి వర్క్ చేస్తుంటే ఇద్దరు చేతులు అందేటట్టు ఉండాలి. అంటే మినిమం త్రీ ఫీట్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఓకే.
అదే కనుక లెంత్ ఎక్కువైంది అనుకోండి, వెడల్పు ఎక్కువైంది అనుకోండి, బెడ్ మీద అడుగు వేసి తీయాల్సి వస్తుంది, అవి డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఓహోహో. ఆహాహా.
అందుకని కంపల్సరీగా త్రీ ఫీట్స్ కన్నా మేము ఎక్కువ రికమెండ్ చేయం అనమాట.
ఓకే.
త్రీ ఫీట్స్ వెడల్పు. హైట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ అయితేనేమో దాంట్లో సరిపడా క్వాంటిటీ ఎర్త్వామ్స్ ఉండవు కాబట్టి ఒక వన్ ఫీట్ వరకే రికమెండ్ చేస్తాం. తర్వాత ఒక వన్ ఇయర్ అయ్యేసరికి వాళ్ళకి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది కాబట్టి కొంచెం పెంచుకోమని చెప్తాం.
బెడ్ నుంచి బెడ్కి ఏమైనా డిస్టెన్స్ ఉండాలండి?
బెడ్కి బెడ్కి మధ్యలో టూ ఫీట్స్ గ్యాప్ ఉండాలండి కంపల్సరీగా. మనం వర్క్ వాటర్ పడటానికి కానివ్వండి, ఏదైనా మళ్ళీ రేపు రిమూవ్ చేసుకుని మళ్ళీ కలెక్ట్ చేసుకోవడానికి, అట్లా వాటిని ఫుల్ చేయడానికి, వాటికి ఏంటంటే నడవటానికి దారి కింద రెండు ఫీట్లు ఉండాలి.
ఆహాహా. సరే, వర్క్ విషయానికి వస్తే రోజంతా పని ఉంటుందా?
యూనిట్ని బట్టి అండి, మనకు కావాల్సినంత యూనిట్ అంటే మనం ఒకేసారి వేయలేము, ఒకేసారి తీయలేము. అదేంటంటే ఒక షెడ్ ఇప్పుడు స్టార్ట్ చేసాం అనుకోండి, ఒక వన్ మంత్లో ఈ షెడ్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ మనకి వేరే షెడ్ వచ్చేటట్టు అట్లా చేసుకుంటే ఏమవుతుందంటే మన దగ్గర మెటీరియల్ కంటిన్యూగా ఉంటా ఉంటుంది. వచ్చిన ఫార్మర్స్ కూడా ఎప్పుడు అడిగినా కానీ ఇచ్చేటట్టు ఉంటుంది అనమాట.
ఓకే. మీరు అన్న కంటిన్యూగా మెటీరియల్ ఉండాలి అంటే ఇప్పుడు ఇది మొత్తం ఒక త్రీ మంత్స్లో అయిపోద్ది అనుకోండి, అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తీసుకురావాలి, అంతా క్లీన్ చేసుకుని. అట్లా కాకుండా కంటిన్యూ ప్రాసెస్ చేయాలంటే ఏం చేయాలి?
మనం ఏంటంటే వాటిలో ఉన్న వాటిలో సగం వరకు, ఒక హాఫ్ వరకు మనం ముందు స్టార్టింగ్ తీసుకుని మళ్ళీ తర్వాత సగాన్ని మళ్ళీ కొద్ది రోజులు ఆగిన తర్వాత చేసుకుంటే ఏమవుతుందంటే ఇది అయిపోయేలోపు అది వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
అది అట్లా మనకి ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
సరే, మీరు రా మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
నాకు దగ్గరలో డైరీ ఫామ్ ఉంది. ఆ డైరీ ఫామ్ దగ్గర నుంచి మనం పేడ అనేది కలెక్ట్ చేసుకుంటున్నాము. నాకు ఒక థర్టీ యానిమల్స్ ఉన్నాయి. ఆ థర్టీ యానిమల్స్ దాని నుంచి వచ్చే వ్యర్థ పదార్థాన్ని నేను నాకు యూనిట్కి నేను వాడుకుంటున్నాను. అయితే దీంట్లో గమనించాల్సింది ఏంటంటే చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ యూనిట్ పెట్టుకోవడానికి సబ్సిడీ మీద లోన్స్ అవి ఇచ్చారు. అయితే కొంతమంది ఆ లోన్స్కి ఇష్టపడి ఆ వాటి మీద ఇంట్రెస్ట్తో యూనిట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ మాన్యూర్ ఇవన్నీ తయారు చేసే ఇంట్రెస్ట్తో పెట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
ఈ ఇట్లా ఏదైనా పెట్టుకున్న వాళ్ళకి కూడా ఏంటంటే విలేజ్లో సక్సెస్ కాలేకపోవటం కాలేకపోతున్నారు. విలేజ్లో సక్సెస్ కాలేకపోవటానికి కారణం ఏంటంటే అక్కడ విలేజ్లో పశువులను ఏం ఏం చేస్తారంటే కింద నేల మీద కట్టేస్తారు. ఆ నేల మీద కట్టేయటం వల్ల ఏమవుతుందంటే అవి మూత్రం అక్కడే పోసేస్తే ఆ పేడ అక్కడే ఉంటుంది, మొత్తం తొక్కేసి మట్టి అన్నీ కలుస్తాయి.
అక్కడే ఉంటుంది.
ఈ ఎర్త్వామ్ ఏంటంటే మట్టిని అంటుకోదండి.
ఓకే.
ఈ నాన్ బరింగ్ టైప్ కాబట్టి మట్టిని పెద్దగా ఇష్టపడదు, ఆ చీకిపోయిన పదార్థాన్నే తింటుంది. ఆ మట్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే బెడ్లన్నీ గట్టిపడిపోయి వాటికి మాన్యూర్ మన అంత క్వాలిటీ రాకపోవటానికి కారణం, వాళ్ళ ఎర్త్వామ్స్ అన్నీ డెవలప్ కాలేకపోవటానికి కారణం కూడా అది ఒక రీజన్ అనమాట. మేమైతే కంపల్సరీగా డైరీ ఫార్మ్స్లో ఏమవుతుందంటే కింద ఫ్లోరింగ్ చేసి ఉన్న పశువుల కింద పేడ మాత్రమే కలెక్ట్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే మట్టి కలిసే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి మనకు మంచి క్వాలిటీ వస్తుంది.
ఓకే అండి. ఇంకో విషయానికి వస్తే ఇప్పుడు మీరు మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటా ఉన్నారు ప్రస్తుతం?
మా మార్కెటింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా కష్టపడ్డామండి. మా దగ్గరకు వచ్చి ప్రతి రైతు కూడా వచ్చి చూడంగానే ముందు పేడను చూడంగానే మీరు పేడే మాకు పౌడర్ చేసి అమ్ముతున్నారు, మా దగ్గర చాలా ఉంది, మీ దగ్గర నుంచి తీసుకెళ్లాల్సిన పని ఏంటి అన్నట్టుగానే మాట్లాడేవాళ్ళు. పశువుల పేడలో వచ్చేటప్పుడు కొన్ని వాల్యూసే ఉంటాయి, కోడి ఎరువులో కొన్ని వాల్యూస్ ఉంటాయి, గొర్రె ఎరువు వాడుతూ ఉంటారు కొంతమంది, దాంట్లో కొన్ని వాల్యూస్ దొరుకుతాయి. వీటన్నిటిలో దొరకని పదార్థాలు ఏంటంటే వర్మీ కంపోస్ట్లో మైక్రో న్యూట్రియన్స్. ఆ మైక్రో న్యూట్రియన్స్ ఎలా వస్తాయి అంటే అది రిలీజ్ చేసే వ్యర్థ పదార్థంతో పాటు ఒక జిగురు లాంటి పదార్థం వస్తుంది, దాంట్లో మైక్రో న్యూట్రియన్స్ అనేవి వస్తాయి. ఆర్గానిక్లో కల్లా the best ఏంటంటే వర్మీ కంపోస్టే. ఇక దీంట్లో దొరికే సూక్ష్మ పదార్థాలు మనం దేంట్లో ఫిల్ చేయలేం, ఆ మొక్కకు కావాల్సిన చాలా పదార్థాలు ఎక్కువ దొరుకుతాయి. అందుకని అదే ప్యాడ్ని మనం ఇట్లా కన్వర్ట్ చేసుకోవటం వల్ల అధిక లాభాలు పొందొచ్చు, రైతుకు కూడా చాలా ఉపయోగపడుద్ది అనమాట.
ఓకే, మార్కెట్ అట్లా ఎట్లా ఎట్లా చేస్తున్నారు మీరు?
మార్కెటింగ్ ఈ రకంగా నా దగ్గరకు వచ్చిన ఒక రైతు నా దగ్గర నుంచి ఒకసారి మెటీరియల్ తీసుకెళ్ళి తన ఫీల్డ్లో కనుక అప్లై చేసుకున్న తర్వాత ఆ రిజల్ట్ని బట్టి ఆ రైతు మౌత్ ద్వారా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు మాట్లాడుకుని నా దగ్గరికి వచ్చేవాళ్ళు.
ఓకే,
సాధ్యమైనంత వరకు నేను ఎంత క్వాలిటీ ఇవ్వగలుగుతాను రైతుకు అంత క్వాలిటీ క్వాలిటీలో రాజీ పడడం, అటువంటి మెటీరియల్ నేను అందివ్వగలుగుతాను కాబట్టి నాకు ఎక్కడెక్కడి నుంచి అయినా సరే ఫార్మర్స్ కంపల్సరీగా నా దగ్గరికి వస్తారు.
డైరెక్ట్ మీ దగ్గరికి వస్తారు.
నా దగ్గరికి వచ్చి
అంటే సార్ ఇప్పుడు కొందరు బల్క్లో కావాలని అంటూ ఉంటారు మాకు, ఎందుకంటే ఏ పొలమైనా కానీ ఒక బస్తా రెండు బస్తాలతో వర్కౌట్ కాదు. బల్క్లో కావాలంటే మీరు ఎంత బల్క్లో సప్లై చేయగలుగుతారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర తక్కువనే ఉందండి. నా దగ్గర బ్యాచ్కి వచ్చేటప్పటికి ఒక పదిహేను టన్నుల కన్నా ఎక్కువ రావట్లేదు. నా దగ్గర ఇది ఒక్క యూనిటే ఉంది ఇప్పుడు. ఇంతకుముందు అయితే మూడు యూనిట్లు అట్లా నాలుగు యూనిట్లు ఉండేవి.
ఓకే
అందుకని నేను ఏంటంటే ఆ క్వాలిటీతో తెలిసిన వాళ్ళ వరకు మాత్రమే ఇవ్వగలుగుతున్నాను. ఇంకా అదనంగా బయో ఫెర్టిలైజర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, ఇంకా మంచి రిజల్ట్ రావడానికి.
ఓకే
ఆ ఫార్మర్స్కి ఏంటంటే అతను పండించే పంటను బట్టి తనకి ఏం అవసరమో ఫుల్ చేసుకుని దీంట్లోనే దీంట్లోనే యాడ్ చేసుకుని ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉంటాం.
ఓకే సార్, ఒక బ్యాచ్కి అంటున్నారు ఫిఫ్టీన్ టన్స్ వస్తాయి అంటున్నారు కదా, ఒక బ్యాచ్ అంటే మూడు నెలల?
ఒక మూడు నెలలు పడుతుందండి, రెండు నెలలు తయారవుతుంది. తీసి వేసేటప్పటికి నాకు ఒక fifteen days twenty days time పడుతుంది. ఇక త్రీ మంత్స్కి ఒక బ్యాచ్ అన్నట్టే.
ఓకే సార్, ప్రస్తుతం పని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
నా దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ఫోర్ మెంబర్స్ అయితే కనుక ఇంత యూనిట్ వరకు రన్ చేసుకోవడానికి వీలు అవకాశం ఉంటుందని. వాళ్ళకి కూడా ఏంటంటే కంటిన్యూగా కావాలంటే కనుక ఇట్లాంటిది ఇంకో షెడ్ ఉంటే కనుక కంటిన్యూగా ఉంటుంది.
ఓకే,
ఇంతవరకు అయితే కనుక అంతే.
సో అవసరం ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు, చేసుకుని వెళ్ళిపోతారా?
ఒక ఫ్యామిలీని కనుక పెట్టుకుంటే కనుక వాటర్ పడటానికి కానివ్వండి, చిన్న చిన్న పనులు చేసుకోవడానికి సరిపోతూ ఉంటారు. అవసరాన్ని బట్టి బయట ఎవరినన్నా ఒకరినిద్దరిని ఆ రోజుకి అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
హైర్ చేసుకుంటారు. ఓకే సార్, మన దగ్గర వచ్చే మెటీరియల్ అవుట్పుట్ కాస్ట్ ఎంత ఉంటుందండి? పర్ కేజీ ఎంత అమ్ముతారు మీరు?
కేజీ సెవెన్ రూపీస్ వరకు అమ్ముతానండి. మార్కెట్లో అయితే రేట్ తక్కువగా ఉండొచ్చు, వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళ పద్ధతులు వేరుగా ఉంటాయి. నా దగ్గరకు వచ్చేటప్పటికి మన దగ్గర నేను చేసే ప పద్ధతిలో నేను సెవెన్ రూపీస్ పర్ కేజీ అమ్ముతాను. ఫార్టీ కేజీస్ ప్యాకింగ్ చేస్తాను.
ఓకే.
అట్లాగే
ఇది ఎకరానికి ఎంత అవసరం ఉంటుందండి మాన్యూర్?
ఎకరానికి ఇంతనేం కాదు కానివ్వండి, ఇదేంటంటే ఆర్గానిక్లో దిగిన వాళ్ళకి తెలుస్తుందండి. ఇది ఆర్గానిక్ మాన్యూర్, మొత్తం ఆర్గానిక్ వ్యవసాయం చేద్దాం అనుకున్న వాళ్ళకి మెయిన్ ఫుడ్ అనమాట ఇది. అందుకోసం ఏంటంటే కంపల్సరీగా వర్మీ కంపోస్ట్ అనేది ఎక్కువ మొత్తంలో వాడుకోవాలి. ఇది ఎక్కువ మొత్తంలో వాడటం వల్ల పంట నష్టం జరగటం కానీ, మొక్కలకు ఏదైనా ఇబ్బంది అవ్వటం ఇటువంటివి ఏం జరగవండి. ముందు మెయిన్ ఏమవుతుందంటే సాయిల్ చేంజ్ అవుతుంది. ఎటువంటి సాయిల్ అయినా కానివ్వండి, అది చౌడు భూమి అవనివ్వండి, ఎటువంటి భూమి అయినా సరే ఆ భూమిని మొత్తం సారవంతం చేస్తుంది. ఆ సారవంతమైన భూమి వల్ల మనం ఏ పంట వేసినా సరే ఆరోగ్యకరమైన మొక్క బతికిద్ది. ఆరోగ్యకరంగా మొక్క బతికిందంటే దానికి ఏ డిసీజు రావు. వాటి నుంచి వచ్చే ఫలాలు మనకి మంచి ఇదిగా ఉంటుంది.
ఓకే.
ఎవరు ఉండరండి, చాలా మారిద్దండి.
ఇవి వాడడం వల్ల నేల కూడా సారవంతమైంది అంటున్నారు కదా, ఎన్పికే ఇవన్నీ వాల్యూస్ అన్నీ ఉంటాయి అంటారు.
అన్నీ ఉంటాయండి దీంట్లో.
ఓకే
మొక్కకు కావాల్సిన పోషక విలువలు అన్నీ సప్లై అవుతాయి దీంట్లోనే.
ఓకే
మీరు ఇంక వేరే ఏమీ వేసుకోవసరం లేదు.
ఓకే సార్, ఇది ఈ ఫీల్డ్లోకి కొత్తగా సీరియస్గా చేసుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి? ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
నేను అట్లా కొత్తగా యూనిట్ పెట్టుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, పెద్ద ప్రాఫిట్ వస్తుందన్న దీంతో దిగకుండా ముందు మెయిన్ ఏంటంటే చిన్న లార్జ్ స్కేల్లో చిన్న మొత్తంలోనే పెట్టుకోండి. మీరు సక్సెస్ అయిన తర్వాత దాన్ని పెంచుకుంటూ వెళ్ళండి. మీకు మార్కెట్ పెరుగుతూ ఉంటుంది. మార్కెట్ ఒకసారిగా అందరికీ వచ్చేది కాదు ఇది, అందరూ మనం కష్టపడాల్సిందే. ఫస్ట్ మార్కెటింగ్లో మీరు సెట్ అయిన తర్వాత దాన్ని మీకు వచ్చిన దాన్ని బట్టి, ఆ మార్కెట్ని బట్టి మీరు యూనిట్ అనేది పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తే సెట్ అవుతారు.
ఎలాంటి వాళ్ళకి సెట్ అవుతుందండి ఇది?
అగ్రికల్చర్లో కొద్దిగా గొప్ప అనుభవం ఉండాల్సిందేనండి. వాళ్ళతో టచింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది. ఈ పశువులది ఆ సబ్జెక్టు వేరే, కానీ వాటి నుంచి వచ్చి మనం దీన్ని తీసుకుని అగ్రికల్చర్కి కనెక్ట్ ఉండాలి.
పాడి కూడా ఉండాలంటారా? బేసిక్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుందండి?
ఇప్పుడు నాదే తీసుకుంటే ఇప్పుడు ఈ షెడ్ వచ్చేటప్పటికి hundred and ten feets length తీసుకున్నానండి, ఫిఫ్టీ ఫీట్స్ వెడల్పు తీసుకున్నాను. నేను షెడ్ కొంచెం బందోబస్తుగానే వేసుకున్నాను. ఈ షెడ్ కాస్ట్ వచ్చేటప్పటికి నాకు సెవెన్ ల్యాక్స్ అయింది. ఇక చుట్టూ జాలి ఫెన్సింగ్ ఏంటంటే బయట నుంచి ఏదన్నా బర్డ్స్ కోళ్ళు అనేది రాకూడదండి దీంట్లోకి.
ఓకే
ఏదైనా బయట పశువులు అట్లాంటి పందులు ఇట్లాంటివి వచ్చినా ఆగం చేస్తూ ఉంటాయి. అందుకని నేను చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నాను. ఇట్లా ఇటు కొంచెం ఖర్చు అయింది. ఈ ఈ మినిమం ఇట్లా ఉండాలి. వాటర్ కంపల్సరీగా ఉండాలి. రా మెటీరియల్కి వచ్చేటప్పటికి మనకి ఒక బ్యాచ్కి వచ్చేటప్పుడు పెద్దగా ఎక్కువ ఏం ఖర్చు ఏం కాదండి. ఒక పది ట్రాక్టర్ల పేడ అయితే సరిపోతుంది ఉంటుంది.
ఓకే.
ఆ పేడను అనేది మీకు ఎంత చీప్గా తెచ్చుకోగలిగితే మనకు అంత ప్రాఫిట్ వస్తుంది. ఆ పేడ కూడా ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లోకి వచ్చేటప్పటికి పచ్చి పేడ దొరికిద్దండి. ఆ పచ్చి పేడని ఏంటంటే ఫార్టీ డేస్ ఆరబెట్టేసరికి ఇప్పుడు మూడు టన్నులు పచ్చి పేడ కనుక మనం బయట పోగుపోస్తే సిక్స్టీ డేస్ అయ్యేసరికి మనం త్రీ మంత్స్ మనం బెడ్లోకి తీసుకెళ్ళేసరికి ఆఫ్ అవుతుంది, ఆఫ్ అవుతుంది.
సగం అవుతుందా? సగానికి అయిపోతుంది.
ఇది కమర్షియల్గానే కాకుండా ప్రతి రైతు కూడా రావాలండి. నా దగ్గర నుంచి కొనుగోలు చేసుకెళ్తే కొంతవరకే పోయగలుగుతారు. అదే కనుక తన పొలంలో తను తయారు చేసుకోగలిగితే ఎక్కువ మొత్తం తయారు చేసుకోగలుగుతాడు. రైతులు అవగాహన రావాలి, దాని రిజల్ట్ తెలియాలి, దాని నుంచి పంట దిగుబడి వచ్చిన తర్వాత ఆ పంట టేస్ట్ కూడా చూడాలి.
ఓకే.
ఆ పంట టేస్ట్ ఎట్లా ఉంటుందంటే నీవు రసాయనిక ఎరువులతో పండించిన పంటగాను ఇది ఈ పంటకి ఎంత డిఫరెంట్గా ఉంటుంది అంటే అంత డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
ప్రతిదీ కూడా ఒక ఫలం, ఒక పండు కానీ ఒక పువ్వు కానీ ఏది తీసుకున్నా సరే, మీరు ఒక ఫ్లవరింగ్ ఉందనుకోండి, ఒక కుండీలు ఉన్నాయి, రెండు కుండీలు ఉన్నాయి, ఒక కుండీలో మనం వర్మీ కంపోస్ట్ వేసి ఒక కుండీలో ఏదైనా రసాయనిక ఎరువు వేసి పండించామనుకోండి, త్రీ మంత్స్ లోపే మనకి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఈ వర్మీ కంపోస్ట్ వేసిన ఫ్లవరింగ్ కట్ చేసి ఆ రసాయనిక ఎరువులతో కట్ చేసిన ఫ్లవర్ కట్ చేసి పక్కన టేబుల్ మీద పెట్టేసేయండి. అది ఎన్ని అవర్స్ వడబడుతుందో ఇది ఎన్ని అవర్స్ వడబడిపోతుందో మనకు తెలుస్తుంది.
ఓకే ఓకే
అదే ఒక ఫ్రూట్ తీసుకోండి, అట్లాగే తీసుకున్న తర్వాత దీని పరిమాణం ఎట్లా ఉంది, దాని పరిమాణం ఎట్లా ఉంది, దీనికి ఎన్ని కాయలు కాసినాయి, దానికి ఎన్ని కాయలు కాసినాయి, తర్వాత దీని టేస్ట్ చూడండి, దాని టేస్ట్ చూడండి, ఇట్లా ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా చేసి చూస్తే ఇక ఒకసారి చూసిన రైతు ఇక ఎక్కడికి పోలేడు, రా ఇక ఏమి మన నుంచి ఇక బయటికి పోలేడు.
ఓకే ఒక డీటెయిల్ స్టడీ చేయమంటున్నారు.
ఇక ఈ రకంగా ఏంటంటే ముందు రైతు అనేది బాగా అవగాహన రావాలి.
ఓకే అండి.
అట్లా అవగాహన వచ్చిన రైతు ఇక వేరే దాని నుంచి ఆలోచన చేయడు, ఇక కంపల్సరీగా దీంట్లోకి మారుతాడు.
ఓకే సార్, ఇది ఎర్త్వామ్ గురించి కానీ ఎర్త్వామ్ సీడ్ కావాలంటే మీరు సప్లై చేయగలుగుతారా?
నా దగ్గర సీడ్ ఉంటుందండి. నేను ఫస్ట్ స్టార్టింగ్ అప్పట్లో మేము మిలిటరీ వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీ రూపీస్కి కేజీ, అది పేడతో పాటు కలిపి మనకి చేత్తో ఇట్లా పట్టుకుని చేస్తే ఎంత వస్తాయో అంతవరకు దాన్ని వేయింగ్ చేస్తారు. ఎన్నన్నా రాని సీజన్ బట్టి ఆ దాన్ని మనం యాభై రూపాయలు కొనుగోలు చేసుకున్నాం. ఇప్పుడు మా ఇన్ని సంవత్సరాలైనా కానీ మేము అదే రేటును కంటిన్యూ చేస్తూ వచ్చాం.
ఓకే
మేమేం రేట్ ఏం పెంచుకోలేదు. కొత్తగా ఎవరైనా యూనిట్ పెట్టుకునే వాళ్ళకి మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. మేము వాళ్ళకి కావాల్సిందంతా కూడా చెప్తూ ఉంటాము. ఎవరైనా రావచ్చు అందించేవాళ్ళు.
సార్, ఎవరన్నా మీ దగ్గరికి రావాలి మాన్యూర్ కొనడానికి కానీ, ఒకవేళ నేర్చుకోవడానికి కానీ, ఎడ్యుకేషనల్ విజిట్కి కానీ, లేకపోతే కొత్త వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళకి మీ పేరు మీ డీటెయిల్స్ అన్నీ మాకు ఇస్తారా?
మాది దీని పేరు వచ్చేటప్పుడు శ్రీనివాస బయోపెట్టి, వనస్థలిపురంలోనే. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము వనస్థలిపురం ఏరియాలోనే ఉన్నాం. మాది వచ్చే ఫోన్ నెంబర్లు వచ్చేటప్పటికి రెండు నెంబర్లు ఉన్నాయి. నాది nine eight four eight four six double nine seven six అది ఒకటి, nine eight four eight one four double eight nine five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా కానీ ఉంటుంది.
ఏ టైంకి ఉంటారండి మీరు అవైలబిలిటీ ఫోన్లో
ఫోన్ ఎప్పుడైనా చేయొచ్చండి. నేను టైమింగ్స్ వచ్చేటప్పటికి morning nine to evening five thirty వరకు యూనిట్ దగ్గర ఉంటాము.
ఉంటారు?
అవైలబుల్ మా దగ్గరలోనే ఉంటాం. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు.
ఓకే అండి, మీ అనుభవాలు మొత్తం పంచుకున్న ధన్యవాదాలు అండి. నమస్కారం.
నమస్తే.
ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సాగు నేస్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
వర్మీ కంపోస్ట్ అనేది ఏంటంటే ముందు ప్రధానంగా మొక్క పెట్టేటప్పుడు కానివ్వండి, విత్తనం నాటేటప్పుడు కానీ ప్రతి రైతు గమనించవలసింది ఏంటంటే అడుగున కనుక వర్మీ కంపోస్ట్ పోసి వర్మీ కంపోస్ట్లో విత్తనం పెట్టినా మొక్క నాటినా కూడా అది తల్లి చిన్నపిల్లలు కనుక తల్లిపాలు ఎట్లా ఉపయోగపడిందో ఈ వర్మీ కంపోస్ట్ అనేది ఆ విధంగా ఉపయోగపడుతుంది. కంపల్సరీగా అడుగున వర్మీ కంపోస్ట్ పోసి విత్తనం కానీ మొక్క కానీ నాటండి.